మార్కెట్ ద్వారా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల యూనియన్ తరఫున మాట్లాడుతున్నాను. మన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలకు సోయా కొనుగోలు కొరకు మనకు సెంటర్లను మార్కెట్ ద్వారా కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా రోజువారీగా కొనుగోలు జరుగుతున్నది. గత శనివారం నుంచి కొనుగోలు ఆపివేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మొత్తం మన తాలూకాలో ముప్పై వేల బ్యాగుల వరకు లిఫ్ట్ కానీ ఉన్నాయి కాబట్టి గోదాములు నిండిపోయినాయి కాబట్టి కొనుగోలు ఆపేయడం జరిగింది. ఇంకొకటి ఏమిటంటే నాఫెడ్ ద్వారా ఏవైతే ఈ నామ్స్ కన్నా ఎక్కువ రేంజ్ ఉన్నదని, కలర్ మారినాయి కానీ నాణ్యత లేదని ప్రతి సెంటర్కు ప్రతి సెంటర్కు ఐదు వందల ఆరు వందల బ్యాగులు తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు మన మార్కెట్ వారు సర్వేయర్కు అంటే ప్రతి మండలానికి కొనుగోలు కేంద్రానికి ఒక సర్వేయర్ ఇస్తున్నారు ఈరోజు. ఆ సర్వేయర్లు వాటిని ప్రామాణికమైన తర్వాతనే గోదాంలకు పంపడం జరుగుతున్నది. దీన్ని రైతులందరూ గమనించి, ఎందుకంటే ప్రతి ఒక్క రైతు పంట కొనాల్సి ఉంటుంది కాబట్టి కొంటారు. ఇప్పుడు ఈ గోదాములలో ఏదైతే స్టాక్ మిగిలి ఉన్నదో ఈ సర్వే వచ్చి వెరిఫై చేసిన తర్వాత ఈ స్టాక్ మొత్తం ఖాళీ అయిన తర్వాత మళ్ళీ తిరిగి రైతుల నుంచి సరుకులు కొనుగోలు చేస్తామని, ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు రైతులని మన యూనియన్ తరఫున, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల యూనియన్ తరఫున కోరడైనది. ఇప్పుడు సహకార సంఘాల ద్వారా ఏదైతే కొనుగోలు చేపట్టినామో అంటే నాఫెడ్ నామ్స్ ప్రకారమే కొనుగోలు చేసినాము, సర్వే లేకుండా. ఇప్పుడు మన చాలా వరకు బ్యాగులు రిటర్న్ వస్తున్నాయి కాబట్టి మార్క్ఫెడ్ వారు నాఫెడ్ సర్వేలకు పెట్టడానికి ఈరోజు అపాయింట్ చేస్తున్నారు. ఇక నుంచి ఏవైతే కొనుగోలు చేస్తామో ఆల్రెడీ కొనుగోలు చేసినవి, కొనుగోలు చేసేవి మన నాఫెడ్ సర్వే ద్వారానే ఎన్నుకోబడ్డ రిజెక్ట్ కాకుండా ఎన్నుకోబడ్డ తర్వాత ఏవైతే సెలెక్ట్ అయితే అవి మాత్రమే గోదాంకు పంపడం జరుగుతుంది. ఇక రైతులకు కూడా ప్రయాణ భారం దక్కుతుంది కాబట్టి రిజెక్ట్ అనేవి కూడా మన గోదాం నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ రిటర్న్ తీసుకుపోవచ్చు అని సహకార సంఘాల ద్వారా కోరడం.
ఎప్పుడు స్టార్ట్ అవుతాయి కొనుగోలు?
ఈ ఏవైతే ఇప్పుడు మన గోదాములలో స్టాక్ ఉందో నాలుగైదు రోజుల వరకు సర్వే రాగానే ప్రతి ప్రతి బ్యాగ్ చెక్ చేసిన తర్వాత ఈ గోదాం నుంచి పెద్ద గోదాం తరలించిన తర్వాత ఈ నాలుగైదు రోజులలో స్టార్ట్ అయిపోతుంది.
రైట్.
మనకు త్వరలోనే ఇప్పుడు మన సహకార సంఘాల కొనుగోలు కేంద్రాల ద్వారా సర్వే రాగానే మళ్ళీ తిరిగి కొనుగోలు ప్రారంభమవుతుంది కాబట్టి మన ఎంఆ ఎంఏ ఎంఎస్పి రేట్ ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది ఉంది కాబట్టి తక్కువ రేటుకు ప్రైవేట్లో రైతులు ఎవరు అమ్మవద్దని విజ్ఞప్తి.